హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం చేపల పులుసు. అలాగే పర్ఫెక్ట్గా రావాలి చేపల పులుసు అంటే పక్కా ఈ కొలతలతో ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే మూడు కేజీల చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం నేర్చేసుకుందాము. ముందుగా అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిపోయాక నేను ఇక్కడ ఒక నాలుగు ఆనియన్స్, మీడియం సైజ్ నాలుగు ఆనియన్స్, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకొని ఇదంతా కూడా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మనం చేపల పులుసు అయినా సరే చేపల కర్రీ అయినా సరే ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా బాండీ అనేది వెడల్పాటి బాండీ అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే కొంచెం చిన్న సైజు బాండీ పెడితే మాకు చేపల పులుసు అనేది గుజ్జుగా అయిపోతుంది. ఇక్కడ నేను మూడు కేజీల రాగండి చేప అయితే తీసేసుకున్నాను. చేప అంతా కూడా ఇలా కట్ చేసుకొని బాగా ఇదంతా కూడా బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకొని ఇందులో కొంచెం పసుపు. ఆల్రెడీ నాన్ వెజ్ కర్రీ కనేసరికి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే కర్రీ అనేది బాగుంటుంది. పసుపు ఎక్కువగా వేయద్దు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ మసాలా అంతా కూడా చేపలకి, ఈ చేప ముక్కలకి బాగా పట్టించేంత వరకు కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇది ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేయండి. ఇంకా ఇక్కడ ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫిష్ కర్రీకనే కాదు, నార్మల్గా మనం చికెన్ కర్రీ అయినా సరే ఏదైనా సరే మనం అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకుంటే అప్పుడే మనకు నాన్ వెజ్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకొని ఒక రెండు టమాటా తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని రెండు టమాటా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఈ టమాటాస్ ఇవన్నీ కూడా వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చేపల పులుసు రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా అనేది బాగా ఫ్రై చేసేసుకున్నాక మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న చేపల ముక్కలు ఉన్నాయి కదా, ఆ చేపల ముక్కలన్నీ కూడా ఈ బాండీలో వేసేసుకొని ఇప్పుడు గరిటె తీసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం గరిట వేసి ఇలా తిప్పొచ్చు, ఎందుకంటే మనం ఇప్పుడే కదా చేప ముక్కలు వేసాము, అప్పుడే అంత స్మాష్గా అయిపోయి ఉండవు కాబట్టి మనం గరిటె తీసుకొని తిప్పుకోవచ్చు, ఏమీ అవదు. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూసారు కదా, ఒక నిమిషం పాటు మూత పెట్టేసేయండి ఇలా. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత తీసాక ఇప్పుడు ఇందులో మనం కొంచెం చింతపండు పులుసు అనేది వేసుకోండి. అంటే పులుసు అనేసరికి కొంచెం పుల్ల పుల్లగానే ఉంటుంది కాబట్టి కొంచెం పులుసు అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసేసుకోండి చింతపండు వాటర్ అనేది. ఇప్పుడు చింతపండు అంతా తీసేసుకొని చింతపండు వాటర్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని నేను ఇంకా ఒక గ్లాస్ వాటర్ అనేది ఇందులో ఎక్కువగానే యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా కూడా గరిట వేసి తిప్పకుండా ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని బాండీనంతా కూడా ఈ విధంగా అనేది ఇలా మిక్స్ చేసేసుకోండి. అస్సలు గరిట వేయొద్దు ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు మనకు కొంచెం ఒక నిమిషం పాటు కుక్ అయింది కాబట్టి ఇదంతా కూడా చేప ముక్కలన్నీ కూడా విరిగిపోయి స్మాష్గా అయిపోతుంది. ఇలా క్లాత్ తీసుకొని ఈ విధంగా అనేది చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసిన జీలకర్ర అలాగే చెక్క లొంగ తీసేసుకొని కొంచెం పౌడర్ చేసేసుకోండి. ఆ పౌడర్ అంతా కూడా ఇందులో లాస్ట్లో ఇలా వేసుకోండి. పౌడర్ అంతా కూడా వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. సన్నగా తరుక్కొని కొంచెం కొత్తిమీర అనేది ఎక్కువగానే వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోండి. ఇది ఒక ఫైవ్ నుంచి సిక్స్ మినిట్స్ వరకు బాగా కుక్ అయిపోవాలి. అప్పుడే మనకు చేపల పులుసు అనేది నీచు స్మెల్ రాకుండా బాగా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి క్లాత్ తీసేసుకొని ఈ విధంగా అనేది బాగా మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇక్కడ జీలకర్ర అలాగే చెక్క లొంగ పౌడర్ వేసాం కాబట్టి అదంతా కూడా ఇందులో మిక్స్ అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కూడా మనం బాగా కుక్ చేసేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా అలాగే చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. Thanks for watching. Please do subscribe.